మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
గురువారం రోజు రాత్రి సమయంలో ఈ ఆకును నీటిలో వేస్తే చాలు, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఇరవై నాలుగు గంటల్లో తీరి ఇక ఇంట్లోకి వద్దన్న డబ్బు వస్తుంది. మీరు కుబేరుల్లాగా మారుతారు. ఒక్కరోజులోనే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. గురువారం రోజు ఈ ఆకును నీటిలో వేయటం వలన చాలా అద్భుతాలు జరుగుతాయి. మనిషి అన్నాక ఎప్పుడూ ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అనేక రకాల సమస్యలను ప్రతి మనిషి ఎదుర్కొంటూనే ఉంటాడు. కానీ కొందరు మాత్రం ఏ సమస్య వచ్చినా భయపడిపోతూ ఉంటారు, డిప్రెషన్లోనికి వెళ్ళిపోతూ ఉంటారు, సతమతమైపోతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు మీకు ఏమి ఉన్నా సరే గురువారం రోజు తప్పక ఈ పరిహారం చేసి చూడండి. ఈ పరిహారం చేయటం వలన మీ సమస్యలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీరు ఖచ్చితమైన ఫలితాలను చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభవార్తలు వింటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ధనలాభం కూడా కలుగుతుంది. మరి ఇంతకీ గురువారం రోజు రాత్రి ఏ ఆకును నీటిలో వేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు సత్ సాంగత్యం వలన ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. దేవర్షి అయిన నారదుడు సాక్షాత్ శ్రీ మహావిష్ణువు యొక్క అవతార రూపుడు. అందుకనే యోగీశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణుడు దేవర్షినాంచ నారదః అని అన్నాడు. అట్టి మహనీయుడైన నారదుడు ఒక్కసారి శ్రీకృష్ణుణ్ణి దర్శించుటకై వచ్చి దండ ప్రణామములు చేసి, ఓ కృష్ణ, సత్సాంగత్యము యొక్క ఫలము దయచేసి వివరముగా చెప్పండి అని కోరినాడు. జగద్గురువైన శ్రీకృష్ణుడు సత్సాంగత్య మహిమ అనుభవపూర్వకంగానే నారదునికి తెలియజేయాలని సంకల్పించి, నీవు తూర్పు వైపుగా వెళ్తే ఒక పెంటకుప్ప కనిపిస్తుంది. అందులో ఉన్న పేడ పురుగు దగ్గరకు వెళ్ళి దానిని సత్సాంగత్య మహిమేమని ప్రశ్నించు అని చెప్పి జగన్మోహనముగా చిరునవ్వు నవ్వినాడు. పరమాత్మ ఆదేశానుసారమే చేశాడు నారదుడు. కానీ నారద మహర్షి పెంటకుప్ప దగ్గరకు వెళ్ళి అందులో ఉన్న పేడ పురుగును ప్రశ్న అడిగాడో లేదో గిలగిలలాడుతూ ప్రాణాలు విడిచింది ఆ పేడ పురుగు. ఇలా జరుగుతుందేమని దుఃఖిస్తూ శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చి జరిగిందంతా కూడా విన్నవించుకున్నాడు నారదుడు. జరిగినది విని జగన్నాటక సూత్రధారి ఇలా అన్నాడు. నారద, ఇప్పుడు పశ్చిమ దిశగా వెళ్ళు. ఒక పాడుబడిన దేవాలయము, అందులో నివసిస్తున్న పావురము కనిపిస్తాయి. నీ సందేహమును అది తీర్చగలదేమో చూడు అన్నాడు.
వెంటనే బయలుదేరి పామురమును కలుసుకుని తన ప్రశ్న వేశాడు నారదుడు. ఏమి చిత్రము, ఆ కపోతము కూడా నారద మహర్షి పాదాల మీద పడి ప్రాణాలు విడిచింది. ఇది ఏమి వింత, ఇంకా ఎన్ని విధాల ఆ భగవంతుడు నన్ను పరీక్షించాలనుకుంటున్నాడో అని చింతిస్తూ శ్రీకృష్ణుడి వద్దకు తిరిగి వచ్చి జరిగినది విన్నవించుకున్నాడు నారదుడు. అప్పుడు కృష్ణుడు, అలా జరిగిందా నారద? అయితే ఈసారి ఉత్తరం దిక్కుగా వెళ్ళు. అక్కడి సంస్థానములోని మహారాజుకు చక్కని మగ శిశువు పుట్టాడు. నీ సందేహమును ఆ శిశువు తీర్చగలదు అని చెప్పి చిరునవ్వు లొలకబోశాడు నందనందనుడు. మొదటి రెండుసార్లు జరిగినది తలుచుకొని కొంచెం సంకోచించాడు నారదుడు. సర్వజ్ఞుడైన స్వామి అది గమనించి, నారద, నిర్భయముగా వెళ్ళు, ఈసారి అంతా శుభమే జరుగుతుంది అని ఆశీర్వదించాడు. వెంటనే నారదుడు బయలుదేరి ఆ శిశువు వద్దకు వచ్చి, ఓ పాపాయి, మహాత్ముల సాంగత్యము వలన కలిగే ప్రయోజనమేమిటి అని ప్రశ్నించాడు. నారదుడు ప్రశ్నించిన మరుక్షణం ఆ పసిపాప ఒక దేవతగా మారిపోయి భగవత్స్వరూపుడైన నారదునికి యథావిధిగా ప్రణమిల్లి ఆశ్చర్యముగా చూస్తున్న నారదునితో, దేవర్షి, అలా ఆశ్చర్యపోతున్నావేమిటి? పెంట కుప్పలోనున్న పేడ పురుగును నేనే. అప్పుడు నా జన్మ జన్మాంతరాల పుణ్యఫలము వలన అమోఘమైన నీ దర్శన భాగ్యము నాకు కలిగినది. మీ వంటి దివ్య పురుషుల సందర్శన మాత్రంచే నాకు పామురము యొక్క జన్మ లభించినది. ఆ జన్మలో కూడా మీ దర్శన భాగ్యము లభించుటచే రాజపుత్రునిగా జన్మించినాను. మరలా ఈ జన్మలో మీ దుర్లభ దర్శనము కలిగినందువలన నాకు దైవత్వము లభించినది. మహాత్ముల సాంగత్యము యొక్క మహిమ ఇంతటిది అని అంటూ దేవలోకానికి వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, జీవన్ముక్తికి ప్రథమ సోపానము సత్సాంగత్యము. రాజకుమారుడు చెప్పినట్టు ఆ సత్సాంగత్యము పురాకృత పుణ్యము వలన కలుగును. కాబట్టి మనకు మంచి పనులు చేస్తేనే సత్పురుషుల సాంగత్యము, తద్వారా జీవముక్తి కలుగుతాయి. కనుక మనము ఎల్లప్పుడూ మంచివారితో ఉండి వారి నుండి మంచిని గ్రహించి తరించాలి. దుష్టులకు ఎల్లప్పుడూ దూరముగా ఉండాలి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారు గురువారం రోజు చీకటి పడిన తర్వాత ఒక మర్రి ఆకును తీసుకోండి. మర్రి ఆకు చాలా శక్తివంతమైనది. రాత్రిపూట మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళకూడదు. పగటిపూటే మర్రి ఆకును కోసి ఇంటికి తెచ్చుకోండి.
మర్రి ఆకు అంటే సాక్షాత్తు శివుడి స్వరూపము. మర్రి ఆకుతో చేసే ఏ పరిహారమైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను ఇస్తుంది. గురువారం రోజు మర్రి ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేయటం వలన అన్ని రకాల దరిద్రాలు పోతాయి. ఏమీ లేదు, గురువారం రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత, అంటే చీకటి పడిన తర్వాత ఈ మర్రి ఆకును తీసుకుని దాని మీద పెన్నుతో మీ కోరికను రాసుకోండి. అంటే మాకు అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీరాలి, లేదా ఆర్థిక సమస్యలు తీరాలి, ఉద్యోగం రావాలి, పెళ్ళిళ్ళు జరగాలి, పిల్లలు మాట వినాలి, మానసిక సమస్యలు ఏమైనా ఉంటే పోవాలి అని ఇలా మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య పోవాలని ఆకు మీద రాయండి. తర్వాత ఈ ఆకును స్క్వేర్ షేపులో మడత పెట్టి పూజగదిలో ఏదో ఒక మూలన పెట్టి వదిలివేయండి. ఒక రాత్రంతా పూజగదిలో వదిలివేయండి. మళ్ళీ మరునాడు ఉదయం చక్కగా స్నానం చేసుకుని ఆ తర్వాత పూజగదిలోనికి వెళ్ళి లక్ష్మీదేవికి పూజ చేసి ఒక్కసారి మీ కోరికను అమ్మవారికి చెప్పుకోండి. ఆ తర్వాత ఈ రావి ఆకును తీసి డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆ ఆకును నీటిలో పడవేయండి. అంటే పారే నీటిలో పడవేయండి. కాలువలు, చెరువులను, నదులు, సముద్రాలు ఇలా ఏ నీటిలో అయినా వేయవచ్చు. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా మీకు మీ కోరిక తీరే మార్గం తెలుస్తుంది. కష్టాలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా గురువారం రోజు మర్రి ఆకుతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మీ కోరికలను నెరవేర్చుకుని ఆనందంగా జీవించండి. రేపు గురువారం రోజున ఉప్పు మరియు యాలకులతో ఈ చిన్న పరిష్కారాన్ని చేస్తే మీకు ఉన్న అప్పులు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుబేరులు అవ్వటం ఖాయం. మీరు వద్దన్నా సరే ధనం వర్షంలాగా కురుస్తుంది. ఊహించని ఆస్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. పరిహార శాస్త్రంలో యాలకులకు మరియు ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉన్నది. గురువారం రోజు ఉప్పు మరియు యాలకులకు సంబంధించిన పరిహారాలు చేస్తే మీ జీవితంలో ఊహించని విధంగా మంచి అద్భుతాలు జరుగుతాయి. మరి ఏం చెయ్యాలి అంటే, గురువారం రోజు శుభ్రంగా స్నానం చేసుకొని ఒక గాజు బౌల్లో దొడ్డుప్పు పోయండి. తర్వాత ఏడు లేదా పదకొండు యాలకులు తీసుకోండి. ఈ యాలకులను గాజు బౌల్లో ఉన్న దొడ్డుప్పులో వేసి ఆ గాజు బౌల్ చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరగండి. అన్ని గదులు తిరగండి. ఆ తర్వాత ఎవరికీ కనిపించని చోట ఈ గాజు బౌల్ని పెట్టండి. అయితే ఈ పరిహారం చేయాలంటే ఒక నియమం పాటించాలి. అదేమిటంటే, మనసును ప్రశాంతంగా ఉంచుకుని శుచిగా ఉన్నవారే ఈ పరిహారం చేయాలి. అలాగే ఈ పరిహారం చేసే సమయంలో ఎవ్వరితో మాట్లాడకూడదు. ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు అతి రహస్యంగా చేస్తే ఇంకా మంచిది. ఇలా చేస్తే తొందరలోనే మీరు ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
గురువారం చేస్తే ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గురువారము అష్టమి కలిసి వచ్చిన రోజున ఈ పరిహారం చేస్తే పదింతల ఫలితాన్ని పొందుతారు. ఉప్పులో యాలకులు కలిపి ఇల్లంతా తిరిగి ఎవ్వరూ చూడని చోట దాచిపెట్టుకోవాలి. అలాగే ఇంకొక పరిహారం కూడా గురువారం పూట చేసుకోవచ్చు. కానీ దీనిని సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేసుకోవాలి. అదేంటంటే గాజు బౌల్లో ఉప్పు తీసుకొని ఆ ఉప్పులో చిన్న పటిక ముక్క పెట్టండి. పటిక ముక్కనే ఆలం అంటారు. పటిక బెల్లం వేరు, పటిక వేరు. ఇది ఇంటి ముందు దిష్టి తగలకుండా ఉండడానికి కడుతూ ఉంటారు కదా. ఆ పటికను గాజు బౌల్లో దొడ్డుప్పు తీసుకొని ఆ ఉప్పు మీద వెయ్యండి. ఈ బౌల్ను మీ ఇంట్లో బీరువా ఉంటుంది కదా, ఆ బీరువా కింది భాగంలో ఉంచండి. ఆరు నెలల వరకు దానిని అలాగే ఉంచండి. ఆరు నెలల తర్వాత ఆ గాజు బౌల్లోని ఉప్పును పటిక ముక్కను తీసి ఎవ్వరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేసి మళ్ళీ ఈ పరిహారం చేయండి. సహజంగా అందరూ బీరువాను ఇంట్లో నైరుతి మూల పెట్టుకుంటూ ఉంటారు. ఇంట్లో నైరుతిలో బీరువా కింద గురువారం రోజు బౌల్లో దుడ్డుప్పు పోసి పటిక ముక్క ఉంచి దానిని బీరువా కింద ఉంచండి. ఇలా చేస్తే తొందరలోనే మీరు ఊహించని అద్భుత ఫలితాలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ధనలాభం కలుగుతుంది. మీరు వద్దన్నా సరే ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా గురువారం రోజు ఉప్పుతో ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి మంచి ఫలితాలను పొందండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.